ఇటీవల విడుదలైన గ్రూప్ వన్, గ్రూప్ టూలలో ఉత్తీర్ణత సాధించి రెండు పోస్టులకు అర్హత సాధించిన క్రాంతి కుమార్ కు పలువురు న్యాయవాదులు, పలు సంఘాల నాయకులు అభినందించి సన్మానించారు. బుధవారం తాండూరుకు చెందిన ప్రముఖ న్యాయవాది కురువ గోపాల్ కుమారుడు కురువ క్రాంతి కుమార్ ఇటీవల జరిగిన గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులలో ఉద్యోగాలకు పరీక్షలు రాశాడు. రెండు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. తాండూరు ప్రాంతం నుంచి గ్రూప్ వన్ పోస్టుకు ఎంపిక కావడంతో క్రాంతి కుమార్ ను తెలంగాణ బార్ అసోసియేషన్ కౌన్సిల్ సభ్యులు చలాని వెంకట్ యాదవ్ బుధవారం తాండూరుకొచ్చి అభినందించారు. అదేవిధంగా బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, సంఘం సభ్యులు సయ్యద్ షుకూర్, అరుణ్ రాజ్ తదితరులు కూడా క్రాంతి కుమార్ ని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
పోయి కలెక్టర్ సాబ్ రేపు కలెక్టర్ అయితే పోయి ఫోటో చూపించుకోవాలి మేము, మంచిగా చేయండి ప్లీజ్.
పెడతాం అంతే సన్మానం ఒకరోజు బీసీ సంఘం.
వీడియోని అంటే కంటిన్యూ కంటిన్యూ చేయండి. ఇది ఇదే స్టెప్. మిత్రులందరికీ నమస్కారం. మన క్రాంతి గోపాలన్న వాళ్ళ బాబు, ఆయనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ రెండు ఉద్యోగాలు సంపాదించి ఈ వెనకబడ్డ ప్రాంతంలో ఒక గొప్ప చదువుల తండ్రి ఉన్నట్టుగా మనందరికీ చూపెట్టిండు. ఈ స్ఫూర్తినే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనకబడ్డ కులాలకు సంబంధించినటువంటి లేదా వెనకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు అందరూ కూడా తనని స్ఫూర్తిగా చూసుకొని బాగా చదువుకొని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఏ కాకుండా సివిల్ సర్వీసెస్ వరకు కూడా పోవడానికి మన మిత్రుడు, మన తమ్ముడు మీ అందరికీ ఆదర్శంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరూ కూడా రేపు రేపు కలెక్టర్లు, ఎస్పీలు అందరు కావాలని, శాస్త్రవేత్తలు కావాలని, ఐఐటీలు, ఐఐఎంలు చదువుకోవాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలకు, కుల బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ thank you, నమస్తే.
ఉన్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.